Hello friends, తెలంగాణలోని కంటోన్మెంట్ MLA Lasya Nanditha మరణం అందరినీ షాక్కి గురి చేసింది. ఆమె తండ్రి సాయన్న గత ఏడాది ఫిబ్రవరిలోనే చనిపోయారు. సరిగ్గా ఏడాది తిరిగేసరికి లాస్య ప్రమాదంలో చనిపోవడం ఆ కుటుంబాన్ని కోలుకోలేని దెబ్బతీసింది. వాస్తవానికి లాస్య నందిత తన తండ్రి బాటలో నడవాలని, రాజకీయ రంగ ప్రవేశం చేయాలని అనుకున్న సమయం నుంచే ప్రమాదాలు వెంటాడుతూ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే స్వయంగా ఆ మృత్యుదేవుడే వెంటాడుతున్నట్టుగా లాస్య వరుస ప్రమాదాలకు గురవుతూ వచ్చింది. ఇది శాపమో లేదంటే ఆమె కర్మమో కానీ పాపం ప్రతి గండాన్ని దాటారామె. కానీ ఈసారి మృత్యుగండం దాటడం ఆమె వల్ల కాలేకపోయింది. తండ్రి సాయన్న మరణంతో బీఆర్ఎస్ నేత కేసీఆర్ ఆయన కూతురు లాస్య నందితకు కంటోన్మెంట్ టికెట్ ఇచ్చారు. ఇదే స్థానం నుంచి గద్దర్ కూతురు వెన్నెల కూడా పోటీ చేసింది. వెన్నెలను ఓడించి ఎమ్మెల్యే అయ్యారు నందిత. సరిగ్గా ఆమె ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఒక లిఫ్ట్ ప్రమాదానికి గురి అయ్యారు. లిఫ్ట్ డోర్లు ఓపెన్ కావడం లేదు. ఆమెతో పాటు ఇతర పార్టీ మహిళలు కూడా ఉన్నారు. దాదాపు 3 గంటల పాటు శ్రమించి డోర్స్ని ఓపెన్ చేశారు. అప్పటికే గాలాడేందుకు రంధ్రం చేయాల్సి వచ్చింది. లేదంటే ఊపిరి ఆడక చనిపోయే ఛాన్స్ ఉందని ఆ లిఫ్ట్ రిపేర్ చేసే నిపుణులు, పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. కెపాసిటీకి మించి లిఫ్ట్లో ఎక్కడంతో ఈ ప్రమాదం జరిగింది. చివరకు 3 గంటల తర్వాత చావు అంచుల వరకు వెళ్లి బతికి బయటపడింది లాస్య. 37 ఏళ్ల లాస్య ఆ తర్వాత కూడా తీవ్రమైన వైరల్ ఫీవర్ బాధపడ్డారు. ఆ తర్వాత కోలుకున్నారు. అయితే ఫిబ్రవరి 13న నల్గొండలో బీఆర్ఎస్ మీటింగ్కి వెళ్లి వస్తున్న సందర్భంలో చర్లపల్లి దగ్గర ఆమె కారు ఏకంగా హోంగార్డ్ని ఢీకొట్టింది. ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్న హోంగార్డ్ వేగంగా వెళుతున్న ఎమ్మెల్యే కారు ఢీకొట్టడంతో అతను చనిపోయాడు. దీనిపై రాజకీయ దుమారం కూడా రేగింది. ఇక కాస్త దూరంలో రేలింగ్కు కారు తగలడంతో లాస్య ప్రాణాలతో బయటపడింది. ఈ ప్రమాదానికి కారణం మాత్రం డ్రైవర్ నిర్లక్ష్యమే అని తేల్చారు. ఎమ్మెల్యే లాస్య ఈ ప్రమాదం నుండి బయటపడినా కూడా హోంగార్డ్ మాత్రం చనిపోయాడు. ఇది రెండవ మృత్యు ఘటన. పోలీసులు కూడా కేసు నమోదు చేసి విచారణలో పెట్టారు. అయితే మూడవసారి మాత్రం తన భద్రతా సిబ్బంది, డ్రైవర్ లేకుండా ఆమె తన స్నేహితుడు ఆకాష్తో కలిసి సదాశివపేట బయలుదేరారు. కారును ఆకాష్ నడుపుతున్నాడు. ఇతనే పిఏగా కూడా అన్ని వ్యవహారాలు చూస్తూ ఉంటాడు. వీరిరువురు మంచి ఫ్రెండ్స్ కూడా. వీళ్ళు ఔటర్ రింగ్ రోడ్ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు కారు అతివేగంతో వెళుతోంది. ట్రాఫిక్ లేకపోవడంతో పరిధి దాటి కారు నడుపుతున్నాడు ఆకాష్. అయితే వేగంగా వెళుతున్న సమయంలో తన ముందు వెళుతున్న లారీని ఓవర్ టేక్ చేయబోయాడు. కానీ వేగానికి అది కంట్రోల్ కాకపోవడంతో లారీని ముందు ఢీకొట్టాడు. లారీ ముందుకు కదిలిన తర్వాత స్టీరింగ్ని ఎడమవైపుకు తిప్పడంతో ఒకేసారి వేగంగా వెళ్ళి రైలింగ్ని ఢీకొట్టాడు. ఇక ఇద్దరూ ఆ సమయానికి సీట్ బెల్ట్స్ కూడా పెట్టుకోలేదు. ఇక ముందు భాగంలో కూర్చున్న లాస్య తలకు బలంగా ముందు భాగం తగలడంతో అక్కడికక్కడే చనిపోయింది. కానీ ఆకాష్ మాత్రం చిన్న ఫ్రాక్చర్తోనే బయటపడ్డాడు. అయితే ముందు వెళుతున్న లారీ ఏమైంది, అంత వేగంగా వెళ్లేందుకు కారణాలు ఏమిటి అనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివిన తర్వాత తన తండ్రితో కలిసి పాలిటిక్స్లో యాక్టివ్గా ఉంది లాస్య నందిత. తండ్రి అకాల మరణంతో ఎమ్మెల్యేగా కష్టపడి గెలిచి వరుస మృత్యువులు మాత్రం వెంటాడాయి. ఎంతలా అంటే ప్రాణం తీసేంత వరకు. రాజకీయంగా ఎంతో భవిష్యత్తు ఉన్న లాస్య ఇలా ఎమ్మెల్యేగా గెలిచిన 3 నెలలకే చనిపోవడం వారి కుటుంబాన్ని కకావికలం చేసింది. ఇక తండ్రి మరణించిన అదే ఫిబ్రవరిలో ఆమె ప్రమాదంలో చనిపోవడం శాపమే అంటున్నారు కుటుంబ సభ్యులు. ఈ నెలలోనే ఒకసారి ప్రమాదం నుంచి బయటపడింది, మరోసారి ఇలానే చనిపోయింది అని వ్యక్తపరుస్తున్నారు. అయితే లాస్య ప్రయాణిస్తున్న కారు చౌటప్ప మార్కర్లో కారు ప్రమాదానికి ఎవరు కారణం? వేరే డ్రైవర్ లేకుంటే ఇదే ఆకాష్ కారు నడిపాడా? ఒకవేళ ఆకాష్ నడిపి ఉంటే అతని నిర్లక్ష్యాన్ని గమనించి మార్చి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదేమో అని కమెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. లాస్య నందిత ప్రయాణించిన కారు కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ అంతగా ఎక్కువ లేవని నిపుణులు అయితే సూచిస్తూ ఉన్నారు. నందిత మరణానికి సంతాపం తెలియజేశారు రేవంత్ రెడ్డి గారు. పెళ్లి కూడా చేసుకోకుండా లాస్య నందిత తన తండ్రి మార్గంలో రాజకీయాలలో ఎంతో సేవ చేయాలని అనుకుంటూ ఈ రాజకీయ రంగంలోకి అడుగుపెట్టింది. కానీ ఎమ్మెల్యే అయిన 3 నెలలకే ఇలా జరగడం చాలా బాధాకరం.